హాయ్ అండి, నమస్తే. నేను మీ రూప. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే రూప ఏదో గిఫ్ట్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది రిటర్న్ గిఫ్ట్ అనమాట. ముందు రోజు నైట్ శ్రీమంతం ఫంక్షన్కి అయితే వెళ్ళాము. సో రిటర్న్ గిఫ్ట్ కింద అయితే ఇవి ఇచ్చారు. ప్రీవియస్ వీడియోస్లోనే శ్రీమంతం ఫంక్షన్కి వెళ్ళట్టు ఒక వీడియో పెట్టాను కదండి, ఒకే రోజు రెండు శుభకార్యాలని. సో ఈ ఫంక్షన్ కూడా ఆ అక్క ఇదే, అదేమో అత్తింటి వాళ్ళు చేసింది, ఇదేమో పుట్టింటి వాళ్ళదండి. అదేమో తిమ్మారెడ్డిపాలెం అనమాట. సో ఆ రోజు అక్కడికి వెళ్ళాము. అండ్ ఇది వచ్చి బాపట్లలో జరిగింది. అయితే నైట్ బాపట్ల అయితే వెళ్ళాము ఫంక్షన్కి. వస్తే ఈ రిటర్న్ గిఫ్ట్ అయితే తీసుకుని వచ్చాను. సో ఎలా ఉందో మీకు కూడా ఒకసారి చూపిద్దామని చెప్పి అయితే చూపించాను. లాస్ట్ వీడియోలో మా అన్నయ్య పెళ్ళిది వీడియో పెట్టాను కదండి. అయితే అప్పుడు కొంచెం నా హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదండి. అందుకని ఇంకా నేను పెళ్లి తర్వాత ఇక్కడ మాకైతే వసంతాలు ఆడతారు. నెక్స్ట్ వచ్చి బయట పాన్ పేసి బంతులాటలు అలాంటివి ఆడిస్తారనమాట. ఇంకా నేనైతే ఏమీ వీడియోస్ అయితే తీయలేకపోయాను. అవన్నీ కూడా ఇక్కడ పెళ్లి తర్వాత పద్ధతులు కొంచెం ఉంటాయి, అవి బాగుంటాయి. పెళ్ళికి కారంచేడు నుంచి అక్క వాళ్ళు వచ్చారని చెప్పాను కదండి. వాళ్ళందరూ కూడా పెళ్ళైన నెక్స్ట్ డే నైట్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా నా నెక్స్ట్ డే అయితే నేను చాలా బట్టలు అయితే పెళ్లి రోజు ఇడిసినవి ఉన్నాయన్నమాట. ఇంకా నాకైతే కొంచెం హెల్త్ బాగాలేదు కదా, ఒక్కదాని వల్ల అస్సలు చేసుకోలేను. వాళ్ళు ఉన్నప్పుడే ఇంకా మా అక్కయ్య బట్టలు ఉతుకుతుంటే నేనేమో జాడించేసి కంఫర్ట్లో పెట్టి ఆరబెట్టేశాను. ఇంకా అవేమో ఆరిన తర్వాత మా పూర్ణిమ మడత పెట్టేసి సెల్ఫ్లో సర్దేసింది. మొత్తం చాలా వరకు వాళ్ళు ఉన్నప్పుడు ఇల్లంతా కూడా సర్దేసుకున్నాము. అంటే ఆ రోజు ఇంకా వీడియో షూట్ చేయడానికి అయితే ఇంకా కుదరలేదు. ఫైనల్లీ మా అన్నయ్య పెళ్ళి అయితే అయిపోయిందండి. అండ్ ఇక్కడ లెహంగా అయితే నేను ఇక్కడ మా అక్కయ్య పాపకు అయితే కడుతున్నాను. ఆ రోజు ఫంక్షన్లోనే నేను వీడియో తీయలేదని చెప్పాను కదండి. నెక్స్ట్ వీడియోలో ఒకసారి కట్టి చూపిస్తాను ఎలా ఉందని చెప్పాను కదా, అందుకని మరొకసారి అయితే ఇప్పుడైతే కట్టి మీకు చూపిస్తున్నాను. ఆ లంగావని కడుతుంటే సడన్గా వాన వచ్చేసింది. ఇంకా మధ్యలో ఆపేసి ఇంకా లగెత్తుకుంటూ వచ్చి బట్టలు తీసాను. వాన వచ్చిందంటే చెప్పాను కదా, ముందు బట్టలే గుర్తొస్తాయి మనకి. ఎందుకంటే అసలే ఈరోజు చాలా బట్టలు ఉతికాను. పెళ్ళై నుంచి ఆ రోజు మా అక్కయ్య వాళ్ళు వెళ్ళిన రోజు ఉతికాము అన్ని బట్టలు, అయినా సరే ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. సో అవన్నీ కొంచెం కొంచెంగా రోజు రోజుకు ఉతుక్కుంటున్నా. మరీ ఒకేసారి ఎక్కువ పది కాకుండా ఇప్పుడు వర్షం పడుతుంది. ఆ వాన వలన అసలు ఉతకాలా వద్దన్న డౌట్ మీద ఉతుకుతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఈ బట్టలన్నీ తీసినంతసేపే వాన కురిసింది. ఆ తర్వాత ఇంకే వాన లేదు. ఇంక ఇక్కడ నేనైతే ముందు జాగ్రత్తగా సబ్బులు అన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నాను, ఎక్కడ తడిసిపోతాయని. నైట్కి నైట్ అంతా వాన పడుతుంది. ఇంకా తెల్లవారయ్యేసరికి ఎండ ఎండ కాస్తుందనమాట. ఇంకా ఈరోజు మాత్రం పొద్దున్నే వచ్చేసింది. తర్వాత మళ్ళీ ఇక్కడైతే నేను లంగావని, నాకు ఇది నెట్ క్లాత్ కదా, సో కుర్చీలు అయితే ఒక్క చక్కగా రావట్లేదు.
ఫంక్షన్ రోజు అంటే పెళ్లి రోజు కట్టుకున్నప్పుడు బాగుంది, ఎందుకంటే సింగిల్ జడ కదా. అలానే మెడలో అయితే హారం కూడా వేసి చక్కగా కట్టాము ఆ రోజు. ఇంకా నేను వీడియో తీసుకుందాము అనుకునే టైంకి హాస్పిటల్కి అయితే మా వారు వచ్చి తీసుకెళ్ళిపోయారు. అందుకే ఇంకా నేను మా అక్కయ్య వాళ్ళ పాప పూర్ణిమ తీసిద్దేమోలే అనుకున్నా, కానీ తనేమీ వీడియో తీయలేదు. ఇక్కడ ఇప్పుడు ఇలా కట్టాను చూసారా, నేను పెళ్లి రోజు ఇలానే కట్టానండి, సేమ్ ఇంతే. చిన్నపిల్ల కదండి, మరీ మామూలుగా మనకులా కట్టుకుంటే బాగుంటుందో లేదో అని చెప్పి ఇలా అయితే ట్రై చేసి కట్టాను. నాకైతే ఇలానే బాగా నచ్చింది. అండ్ గాయత్రి కూడా ఇది బాగా సెట్ అయింది. అండ్ మామూలుగా మనకులా కట్టుకుంటే ఇలా వచ్చిద్ది అనమాట. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది లెహంగా. కాకపోతే ఈరోజు రిబ్బన్ జడలు వేసుకొని ఇంకా అప్పుడే వేసింది ఇంకేమి ఇప్పుతాంలే అని చెప్పి నేను నార్మల్గా అలాగా జస్ట్ కట్టి సరిపోయిందా లేదా అని అయితే మీకు చూపించాను. కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. మామూలుగా హెయిర్ లీఫ్ చేసి మెడలో ఏమైనా హారం వేసి గాజులు నిండుగా వేసుకుని మంచిగా రెడీ అయితే ఇంకా బాగుంటుంది. పెళ్లి రోజు అలానే రెడీ అయింది. నేను ఆ రోజు తీసుంటే ఇంకా బాగుండేది. ఫ్రంట్ ప్రిన్స్ కట్ పెట్టి బ్యాక్ సైడ్ ఇలా అయితే ఉక్సులు ఇచ్చాను. ఫ్రంట్ బ్యాక్ రెండు బోట్ నెక్. అండ్ పఫ్ అయితే మరీ పెద్దగా తీయలేదు, చిన్నపిల్ల కదా, టూ ఇంచెస్ అలా అయితే పెట్టుకుని చిన్న పఫ్ ఇచ్చేసాను. సో ఫైనల్లీ లెహంగా అయితే అదండి. ఇంకా చేసిన పనే నాకు డబల్ చేసేటట్టు ఉండిద్ది ఇలా అయితే. బట్టలన్నీ తీసేసాను కదా, మళ్ళీ ఒకసారిగా ఎండ కాస్తుంది. ఎలాగో ఇంకా వాన వచ్చే సూచనలు కూడా లేవు, ఇంకా తప్పదు ఇలానే వదిలేసామంటే గబ్బు కొడతాయి బట్టలు, నాకు అది అస్సలు నచ్చదు ఆ వాసన. అందుకే మళ్ళీ బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి అన్నీ సగం సగమే ఆరాయి, పోనీ పూర్తిగా ఆరినే వదిలేసేదాన్ని. సగం ఆరి సగం ఒకవైపు తడిగా అలా ఉన్నాయి అనమాట. ఇంకా అన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఆరబెట్టేసాను. ఈ వీడియోలో అయితే నేను నా ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో సాయంత్రం నుంచి ఎలా ఉండిద్ది అనేది ఒక్కో రోజు ఒక్కలా ఉండిద్ది. సో ఈరోజు ఎలా గడిచింది అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. బట్టలన్నీ కూడా ఎలాగో ఆరినవే కాబట్టి ఒకదాని మీద ఒకటి పడేస్తాను. ఇక్కడ రేణు అయితే కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చింది, మా వారేమో పంపించారంట. టూ త్రీ డేస్ నుంచి అడుగుతున్నా, ఇంక ఈరోజు అయితే కుదిరింది అనుకుంటా మా వారికి. నెక్స్ట్ ఏమో ఈ పూలు రేణునే కోసుకొచ్చింది. మా అక్కయ్య వాళ్ళు జాజులు కోయడానికి వెళ్తే వాళ్ళు ఎంపటెళ్ళిందంట. సో ఇవి మా నాయనమ్మ అంటే నాన్నమ్మ వాళ్ళ చెట్లు, వాళ్ళ ఊర్లో లేరని చెప్పి అక్కడైతే కోసుకొచ్చారు. ఈ మల్లెపూలేమో ఇక్కడ మన ఇంటి దగ్గరవి బొండు మల్లి. మరుసటి రోజు ఇంట్లో దీపారాధన చేసుకుంటాను కదా, అందుకని ఇవి కూడా కోసేసుకున్నానండి. ఇంక ఇక్కడ ఈ జాజులు అయితే కట్టాలి పనంతా అయిపోయాక. ఇంకా కొబ్బరి నీళ్ళు చూసాక నాకైతే కూల్ డ్రింకుల కంటే కొబ్బరి నీళ్ళు చూస్తే అస్సలు ఆగనమాట, తాగే వరకు కూడా అంత ఇష్టము. నేనే అనుకుంటే ఇంకా సాత్విక రేణు కూడా ఇంకా పోసే వరకు ఊరుకోలేదు. ముందు వాళ్ళిద్దరికి ఇచ్చేసి తర్వాత నేనైతే కొంచెం తాగేసాను. ఇంకొంచెం అయితే మా వారి కోసం అయితే అట్టి పెట్టా. నెక్స్ట్ ఇంక బెడ్ చూసారు కదా, మార్నింగ్ నుంచి ఇంకా ఇవి కొంచెం పిల్లల్ని అయితే బయటకు అంతగా పంపించలేదు. అలానే స్కూళ్ళు పెట్టినా సరే ఇంకా స్కూల్కి అయితే పంపించలేదండి.
సోమవారం నుంచి పంపించుదాంలే అని చెప్పి ప్రస్తుతానికైతే ఇంటికాడే ఉంటున్నారు. ఇంకా బెడ్ ఎక్కి మొత్తం కూడా చిందర వందర చేసి ఇద్దరు బెడ్ మీద ఆడుకున్నారంటే మాత్రం ఇంకా నాకు పెద్ద పని పెడుతున్నారని అర్థమైపోయిద్ది. మొత్తం బెడ్ అంతా కూడా ఇక్కడైతే సాయంత్రం నీట్గా అయితే సర్దేసుకుంటున్నా. నాకు బెడ్ అనేది గలీజ్గా ఉంటే అస్సలు నచ్చదు. ఎప్పుడు కూడా ఇలా చూడటానికి మంచిగా ఉండాలి. అందుకని ఉదయం లేవగానే ఒకసారి పక్కంతా కూడా సర్దుతాను. అలానే సాయంత్రం ఇంకా మా పిల్లలు ఇలా చేశారంటే మాత్రం ఇంకా సర్దుతాను, లేదంటే మాత్రం ఇంకా అంతే బాగుంటుంది. వాళ్ళిద్దరు ఎక్కితేనే ఇలా అయ్యిద్ది. మొత్తం కూడా దగ్గరికి లాగేసుకొని దుప్పట్లు కప్పుకొని ముసుగులాట ఆడుతారనమాట. ఇంకా చిన్నపిల్లల ఆటలు తెలిసినవేగా. నెక్స్ట్ టైం ఇక్కడ కొంచెం బట్టలు అయితే మడత పెట్టడానికి ఉన్నాయి. పెళ్ళి హడావిడిలో పడి కొన్ని బట్టలు అయితే <laughs> మూల తోసేసాను. అంటే ఒకేసారి చుట్టాలు వచ్చేసరికి ఇంకా అన్నీ కూడా అడ్డంగా ఉంటాయని అని చెప్పి నాకు కూడా ముందు రోజు అంతా పెళ్ళికి ముందు రోజు ముగ్గులు పెట్టుకోవడం అలా అయిపోయింది కదా. బట్టలు అయితే ఇంకా మడత పెట్టుకోవడానికి సమయం కుదరలేదు. అందుకని ఇవన్నీ కూడా డ్రమ్ము మీద అయితే పెట్టేశాను. అవన్నీ కూడా ఇప్పుడైతే తీసి మడత పెట్టేసి సర్దేసుకోవాలి. ఇంకా ఎందుకంటే బయట కూడా ఉతికిన బట్టలు ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయి. మళ్ళీ ఇవి అవి ఎక్కువ అయిపోతాయి. నాకైతే మాత్రం ఒక్కోసారి పొలానికి వెళ్ళిపోతేనే ప్రశాంతంగా ఉండిద్ది, ఇంటి దగ్గర ఉండే కంటే అనిపించిద్ది. ఈ పని అంతా చూస్తే తలనొప్పి వచ్చిద్ది అనమాట. అలా అని ఇల్లంతా గలేజ్గా ఉంటే అస్సలు నచ్చదు. కానీ పిల్లలు చెప్పింది తెలిసిందే కదా, వాళ్ళనైతే అస్సలు కంట్రోల్ చేయలేము, చిన్న వయసు. ఇంక ఇంటికాడ ఉంటే మాత్రం నాకు ఈ పనులతోటి సరిపోద్ది. అదే ఇవేవి లేవని అనుకొని పొలానికి వెళ్ళిపోయానంటే పొలం మీద కేవలం ఒక్క పనే ఉండిద్ది. నేనైతే మా వారితో ఎప్పుడంట, పొలానికి వస్తే ఒక్క పనే ఉండిద్ది, కానీ ఇంటి దగ్గర ఉంటే అలా కాదు, పది పనులు ఉంటాయి, అన్నీ చేసుకోవాలి కదా అని అయితే చెప్తా ఉంటా. అయితే అందుకే తను కూడా ఈ మధ్య పొలానికి అయితే పెద్దగా నన్ను అయితే తీసుకెళ్ళట్లేదు. ఇంకా వీడియోస్ ఇవన్నీ నాకు కొంచెం ఎక్కువ వర్క్ అయిపోయింది కదా, ఇంక ఇంటి దగ్గరే సరిపోతుంది. పొలానికి ఒక్క దొండకాయలు కోసినప్పుడు మాత్రమే నేను వెళ్తాను, ఇంకా మరి వేరే దానికి ఏమీ అంతగా వెళ్ళను అనమాట. ఇక్కడేమో మొన్న నా నైట్ వర్షం పడిందని చెప్పాను కదండి. అయితే మా వారు మార్కెట్కి అంత జోరు వానలోనే వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఇంక ఈ వస్త్రాలు ధరిస్తారనమాట. ఇది అలానే రెయిన్ కోట్లా ఉండిద్ది అది, ఈ రెండు వేసుకొని వెళ్తారు. ఇంక ఇవేమో తీసుకొచ్చి అలా కిటికీల దగ్గర దోపుతారనమాట. నాకైతే అస్సలు నచ్చదు కిటికీలకి తలుపుల మీద బట్టలు పెడితే. కిటికీకి బట్టలు దోపినా పర్వాలేదేమో కానీ తలుపుల మీద అయితే అస్సలు బట్టలు పెట్టకూడదంటండి. అలానే ఇంటి ముందు తాళ్ళు కట్టి బట్టలు వేలాడదీస్తాం కదా, అలా కూడా ఉండకూడదు. అలా ఉంటే జరగబాటు ఉండదు అంటారు, అలా మంచిది కూడా కాదు. అందుకనే నేను ఎప్పుడు కూడా బట్టల కల్లా ఒక బుట్టలాంటిది ఉండిద్ది చూడండి, బాస్కెట్ లాంటిది, అందులో వేసుకుంటాను. లేదు అంటే ఇంకా తీసుకెళ్ళి బాత్రూంలో హ్యాంగర్కి దోపేస్తాను, అంతే తప్ప ఇంటి దగ్గర అయితే విడిసిన బట్టలు ఉంచను, ఎక్కడ తాళ్ళు కూడా కట్టను. ముఖ్యంగా ఇంటికి ఎదురుగా అయితే అస్సలు తాళ్ళు కట్టి బట్టలు ఆరబెట్టకూడదు. నేను ఇప్పుడు ఉదయం బట్టలు ఆరబెడతాను చూడండి, ఆ బట్టలకు కూడా మాకు తెలిసిన వాళ్ళు ఒక బాబాయ్ అయితే అన్నారనమాట, ఇలా ఇంటికి అంటే అది అది వరకు ఇంటికి ఇలా అడ్డంగా అయితే ఇష్ట తులసికోట ఉంది కదా, అక్కడైతే తాడు కట్టి బట్టలు ఆరబెట్టేదాన్ని అటు ఇంటికి ఎదురుగా. కానీ అలా ఆరబెట్టకూడదు, వద్దు అని అన్నారు. ఆ తర్వాత నుంచి నేను అలా సైడ్కి అయితే తేక కట్టుకొని బట్టలు ఆరబెట్టుకుంటున్నా. ముందైతే బట్టలన్నీ సర్దేశాను కదండి, ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చుకొని వచ్చేసాను. తర్వాత బయట వాకిలి కూడా ఊడ్చేస్తున్నా. చీపురు తీసుకోవాలి. ఈరోజు సాయంత్రం నుంచి అయితే ఇంట్లో సరుకులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా అవన్నీ కూడా తీసుకోవడానికి సెంటర్కి అయితే వెళ్దామని అయితే నేను అడిగా మా వారిని. తనేమో ఏదో బండి రిపేర్ వచ్చిందని సెంటర్కి వెళ్ళారంటే, ఇంకా వచ్చాక తీసుకువెళ్తానంటేను తను వచ్చేసరికి నేను ఇంటి పని అంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నా. మొత్తం కూడా పిచ్చి మొక్కలు మొత్తం వచ్చేసాయి. మంత్లీకి ఒకసారి నాకు ఇదొక డ్యూటీ అయిపోయింది మొక్కలు కూడా. ఇదంతా కూడా మళ్ళీ ఆదివారం ఎప్పుడో పెట్టుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి. అలా పిచ్చి మొక్కలు వస్తే ముఖ్యంగా ముగ్గు వేయడానికి చాలా ఇబ్బంది. మొత్తం కూడా ఇదన్నీ పొలాలు కదా, అందుకని ఎప్పటికప్పుడు అలా వస్తూనే ఉంటాయి. ఇంకా రేణు నేను ఒక రోజు అయితే కూర్చొని అవన్నీ పీకుతూ ఉంటాము. తర్వాత ఇక్కడ బట్టలన్నీ కూడా తీస్తున్నా. నాకు ఇంట్లోని ఇల్లు ఊడ్చుకొని ఆ పనులన్నీ చేసుకొని వస్తాను కదా, ఖచ్చితంగా ఆ పని అంతా చేసిన తర్వాత బయట పనే చూసుకుంటాను. ఇంక ఇంట్లో ఏ పని చూడను, ఎందుకంటే మాది రేకులు ఇల్లు కదా, అసలు ఉమ్మదం వేసిద్ది అనమాట. ఇంకా చివరి నుంచి చివరికి మొత్తం సర్దుకొని ఊడ్చుకొని వచ్చేసరికి ఇంకా చెమటలు మామూలుగా పట్టవు. అందుకని ఇంకా రాగానే బట్టలన్నీ తీసి అదే ఆ బట్టలన్నీ తీయడము, లేదంటే నీళ్ళు పట్టడము, బట్టలు మడత పెట్టడం, కాసేపు ఆ చల్లగాలికైతే బయట పని చేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా మిగతా ఏదైనా ఇంకా ఇప్పుడు ఏమీ ఉండవు వంటగది అంటే గిన్నెలు కడగడం ఒకటి ఉంది. ఆ గిన్నెలు కడిగేసానంటే ఇంకా సాయంత్రం టైంలో ఎక్కువగా గిన్నెలు కడగడమే పెద్ద పనిలా అనిపించిద్ది. ఉదయం అంటే పని తేలదు కానీ సాయంత్రం మాత్రము చాలా తొందరగా అయిపోయిద్ది. ముందు బకెట్లు అన్నిటికీ కూడా నీళ్ళు పట్టేస్తున్నా, మళ్ళీ కరెంట్ పోతే గిన్నెలు కడగడం ఉంది కదా, అందుకని నీళ్ళు పట్టేసి తర్వాత కాసేపు అయితే బట్టలు మడత పెడతాను. ఆ బట్టలు మడత పెట్టేసి లాస్ట్లో గిన్నెలు కడుగుతానండి. ఏదైనా సరే మాకు సాయంత్రం సమయంలో ఇలా పైరుగాలి కింద కాసేపు అయినా ఉండాల్సిందే, అదొక మనసుకి ప్రశాంతంగా ఉండిద్ది.
గిన్నెలు అయితే కడిగేసానండి. ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి చూపిస్తా చూడండి. మొత్తం కూడా నీట్గా శుభ్రంగా చేసేసుకున్నాను. ఇక్కడేమో ఇప్పుడే బెడ్ అంతా నీట్గా సర్దాను కదా, మా బుడ్డ తల్లి మళ్ళీ ఏం చేసిందో చూడండి. ఇలా ఉండిద్ది అనమాట. అందుకని ఎప్పటికప్పుడు సర్దుతూనే ఉంటాను. వెళ్ళి మొత్తం కూడా తొక్కేసి ఆ డైరీ తీసి కాసేపు అయితే ఆడుకుంది. ఇక్కడ ఈ బట్టలన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా మడత సర్దలేదనమాట, మడత మీద అలా పెట్టి వదిలేసాను. అవన్నీ కూడా నైట్కి సర్దుకోవాలి. ఇక్కడేమో నేను కట్టేసరికి జాజులు విచ్చుకుపోయేలా ఉన్నాయి. సో ఇంకా బయట కూడా మొత్తం గిన్నెలు కడిగేసిన తర్వాత ఆ ప్లేస్ అంతా నీట్గా కడిగేసి మళ్ళీ వాటికి నీళ్లు పట్టేసాను. ఇంకా పొద్దున్నుంచి మా ఇంటి దగ్గరే ఉండి కొంచెం బోర్ కొడుతుంది. సో అలా మా అన్నయ్య వాళ్ళ ఇంటికేసి అయితే వచ్చాము. నేను వచ్చేసరికి ఇంకా ఇక్కడ భవానీ అయితే పూలు కడుతుంది. భవానీ అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్, మొన్న మ్యారేజ్ అయింది కదా, పెళ్లి కూతురు అనమాట. అయితే ఇవేమో మా అక్కయ్య కడుతుంది. ఇంకా నేను వచ్చేసరికి నా ముందు పెట్టారు కట్టమని. మా అక్కయ్య ఏమో ఏందో పకోడీ గా బజ్జీలు ఏవేవో చేస్తుంది. నేనేమో కాసేపు కూర్చొని మాట్లాడుకుంటా పూలు అయితే కడుతున్నాము. ఇక్కడ మా అక్కయ్య ఏమో వంటలు అదరగొట్టేస్తుంది. మామూలుగా అయితే నేను అసలు ఎవరింటికి పెద్దగా వెళ్ళను. ఇక్కడ నేను ఎక్కువగా వచ్చేది తాతయ్య వాళ్ళ ఇంటికి, తర్వాత ఇక్కడ మా పెద్దమ్మ చిన్నమ్మ వీళ్ళ ఇంటికే వస్తాను. అది కూడా ఇప్పుడు ఛానల్ పెట్టిన తర్వాత చాలా తక్కువలో తక్కువ. ఇంకా ఇప్పుడు కొత్త పెళ్లి కూతురు ఉంది కదా, ఏం చేస్తాను అని చెప్పి చూడటానికి వచ్చాను. ముందేమో అటుకే బజ్జీలు వేసింది, ఇంకా తర్వాత ఏమో మళ్ళీ బంగాళదుంప బజ్జీలు అంటే ఉల్లగడ్డ బజ్జీలు కూడా వేసింది. ఇంకా లాస్ట్లో మళ్ళీ ఉల్లిపాయలు కోసి ఉల్లిపాయ పకోడీ కూడా చేస్తుంది. లాస్ట్ వీడియోలో ఒక కామెంట్ వచ్చిందండి, ఏంటి సిస్టర్ ముగ్గులు పెట్టారు కదా ఎక్కడా కనిపించట్లేదే అని. ముగ్గులు పెట్టింది మా ఇంటి దగ్గర కాదండి, ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. పెళ్ళి ఇక్కడే కదా అన్నయ్యది, సో ముగ్గులన్నీ కూడా ఇక్కడ పెట్టాము. మా ఇంటి దగ్గర అసలు నేను ఏం ముగ్గులే పెట్టలేదు. ఇంకా మ్యారేజ్ మీ ఓన్ బ్రదర్దా అని అడిగారు కదండి. ఓన్ బ్రదర్ ఏం కాదు, మా హస్బెండ్ వాళ్ళ బావమరిది అనమాట. అంటే వాళ్ళ మామయ్య వాళ్ళ కొడుకు, అంటే నాకు అన్నయ్య అవుతాడు కదండి, అందుకని అలా కొంచెం క్లోజ్ అయ్యామన్నమాట. సో ఓన్ బ్రదర్ లేకపోయినా సరే ఓన్ బ్రదర్ లాగనమాట. ప్రతిదీ కూడా మేనమామ కిందకి పిల్లలకి ఏదైనా సరే వీళ్ళే వచ్చి కూర్చుంటారు. ఈ అన్నయ్య కాదు, ఇంకిద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు ముగ్గురు ముందుకు వస్తారనమాట, వీళ్ళే మేనమామలు.
ఇక్కడేమో కాసేపు ఆ పూలు కట్టి తర్వాత ఏమో ఇక్కడ మా పెద్దమ్మలు కూడా వేరుశెనగ పప్పులు ఉన్నాయన్నమాట. ఇంకా నేనేమో కొంచెం పెట్టుకొని తీసుకెళ్తున్నా. పప్పు వేసారనమాట రీసెంట్గా వేరుశెనగ చేనేస్తేను ఈ పప్పు అయితే అరగోతం అలా మిగిలిపోయి మిగిలిపోతే ఇంకా నేనేమో కొంచెం తీసుకెళ్తున్నా. తర్వాత ఏమో మా వారు వచ్చేమో సెంటర్కి వెళ్ళాలని చెప్పాను కదండి, సరుకుల కోసము సెంటర్కి అయితే వచ్చాము. అలానే ఇంకో కామెంట్ ఏంటంటే మీరు పువ్వులు అమ్ముతారా అని అయితే వచ్చింది. అంటే ఇంటి చుట్టూ పూల తోటలు ఉన్నాయి, పద్దాక పువ్వులు చూపిస్తున్నాను కదని, అసలు అందులో ఏది కూడా మా తోట కాదు. మామూలుగా మా సాయంత్రం చేసి అలాగే సరదాగా వెళ్ళి కాసేపు కొన్ని పూలు కోసుకొని రావడము, అవి కట్టుకోవడం అంతే. అంతకు మించి ఇంకా మాకంటే ఎలాంటి పూల తోటలు కానీ పూలు అమ్మటం అలాంటివి ఏవీ లేవు. చుట్టూ ఉన్న వాళ్ళందరూ పరిచయమే కదా, సో ఆ చనువుతోటి కొంచెం స్వతంత్రంగా వెళ్ళి చెట్లో పూలు వీడియోలు తీస్తూ మీకు కూడా చూడటానికి బాగుంటాయి కదా, మీరు కూడా చూస్తారని చెప్పి వీడియోస్ తీసి పెడతానండి. నెక్స్ట్ ఇక్కడ నేను కావాల్సిన సరుకులన్నీ కూడా ముందే ఒక పేపర్ మీద అయితే రాసుకొచ్చాను. అసలే మనకి జ్ఞాపక శక్తి ఈ మధ్య ఎక్కువైపోయింది, అందుకనే రాసుకొని వచ్చి దాని ప్రకారము కూరగాయలు కానీ నెక్స్ట్ కిరాణా సరుకులు అన్నీ కూడా తీసేసుకున్నాను. లాస్ట్ వీడియోలోనే పసుపు కుంకుమ కలర్స్ అయిపోయాయని చెప్పాను కదండి, అవి కూడా ఇప్పుడే తీసేసుకున్నాను. ఊర్లోకి వచ్చేటప్పుడు నేను వెళ్ళేసరికి ఆటో వెళ్ళిపోతుంది, అందుకని ఎందుకులే వచ్చిన బాధ అని చెప్పి ఇక్కడ షాప్లోనే తీసేసుకున్నాను. అదొక అర కేజీ ఇదొక అర కేజీ. ఇకపోతే చీపురు అనమాట. అసలు చీపురు లేక చిన్న చీపురుతో ఊడ్చేసరికి నాకు చాలా టైం పడుతుంది. అందుకని ఇక్కడ పుల్లల చీపురు ఒకటిను మామూలుగా పెద్దది వాకిలి ఊడ్చే చీపురు రెండైతే తీసుకున్నాను. మా వారేమో రేణు ఎక్కువగా చికెన్ పకోడీ అడుగుతుంది, ఇంకా తన కోసమేమో చికెన్ పకోడీ తీసుకొస్తానని అయితే వెళ్ళారు. నేను ఈ కిరాణా సరుకులు కట్టేలోపు తనైతే కొనిసి తీసుకొచ్చారు. మొన్న పండగ అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం కదా, అప్పుడు రేణుకి సెగ్గెట్లాగా వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు తనకి శనగపిండితో ఏమీ పెట్టట్లేదు, మళ్ళీ అది ఎక్కడ పెద్దదయ్యిద్దని. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, తగ్గిపోయింది. ఇంకా చాలా రోజుల నుంచి తనకి ఏమీ పెట్టట్లేదు కదని చెప్పి ఈరోజు అయితే తీసుకున్నారు. మా వారేమో ఈ మధ్య మార్కెట్కి వెళ్తున్నారా కానీ కూరగాయలు అయితే తీసుకురాకుండా వచ్చేస్తున్నారు. అంటే ఒక్కోసారి వర్షం కారణమో, రెండు ఇంకోసారి ఏమో నేలపాతలకు ఇబ్బంది అవడం వలన ఎక్కువ టైం అంటే ఎక్కువ ఆలస్యం చేయకుండా వెంటనే వచ్చేసారు. అయితే ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని చెప్పి ఇక్కడ నేను కూరగాయలు అయితే తీసుకుంటున్నా. కరివేపాకు మాత్రం దండిగా తీసుకున్నాను. ఇంటి ముందు చెట్లు అయితే అస్సలు ఏమీ లేవు, మొత్తం చచ్చిపోయాయి. అందుకనే కరివేపాకు ఇలా ఎక్కువ తీసుకొని వాటిని రబ్బలు తుంచేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడు యూజ్ అవుతాయి కదా. ఇక్కడేమో పువ్వులు తీసుకుంటున్నా. అంటే మళ్ళీ అన్ని పువ్వులు ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు అనకండి. పువ్వులు అంటే విడి పువ్వులు, గులాబీ పువ్వులు అవి అయితే తీసుకుంటున్నా. ఇంకొక పది రూపాయలకేమో కనకాంబరాలు పెట్టిందామె. ఇప్పుడు సాయంత్రం సమయంలో మూర పది రూపాయలకి ఇచ్చేస్తున్నారు. అదే డేలో వెళ్ళామంటే మాత్రం ఇరవై ఐదు ముప్పై అయితే చెప్తారు, అంత రేట్లో చెప్తారనమాట. నెక్స్ట్ ఇంటికి రాగానే మినపప్పు నానబెట్టానండి. ఆ మినపప్పును అయితే మిక్సీకి వేసి అలానే మరోవైపు ఏమో ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టుకున్నాను. తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి అందరం కూడా భోజనం అయితే చేసేసాము. అప్పుడు నేను వీడియో తీయలేదు. భోజనం చేసి ఇంకా నైట్కి గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కడిగేస్తున్నా. అంటే నెక్స్ట్ డే దీపారాధన కదా, కొంచెం పని ఎక్కువగా ఉండిద్ది. అది కాకుండా కాయలు కోయటం కూడా ఉంది. కాయలు కోయటం ఉందంటే మాత్రం ఇంకా నైట్ టైము ఇలా అయితే చేసుకుంటాను. సో కొంచెమే గిన్నెలు ఎక్కువ కూడా లేవు, అవన్నీ కూడా కడిగేసుకుంటున్నా.
ఇంక ఇక్కడేమో చంద్రుడేమో సూర్యుడిలా కనిపిస్తున్నాడు, చూసారు కదా. మొత్తం కూడా ఇంకా చీకటి అనమాట. మీరు అన్నారు కదా భయం వేసిద్ది బయట పనుకుంటే పాములు, నాకేమో పాముల భయం ఏమో కానీ గాలి ధూళి వచ్చిద్దేమో అదే భయం అండి. ఎందుకంటే లాస్ట్ నైట్ అయితే అదే జరిగింది. సో అప్పటి నుంచి అయితే బయట అయితే పనుకోవట్లేదు. నాకు ఎప్పటికప్పుడు అలా జరిగిద్ది అనమాట. అందుకని ఎక్కువగా బయట పడుకోవడానికి కొంచెం ఆలోచిస్తాను. ఇంకా అప్పటి నుంచి మాత్రము నేనైతే బయట పనుకోవట్లేదు. పనుకుంటే మా వారు ఇంకేమైనా కాసేపు అలా పనుకొని వస్తారేమో కానీ నేను పిల్లలు ఇంట్లోనే పనుకుంటున్నాము. సో అదేంటనేది నెక్స్ట్ వీడియోలో చెప్తానండి ఏమైందో. గిన్నెలు కడిగేస్తాను, అలానే కిచెన్ అంతా కూడా కొంచెం మంచిగా అయితే సర్దేసుకున్నాను. నైట్ టైం కిచెన్ సర్దుకుంటే మాత్రము ఉదయం చాలా వరకు పని తగ్గిద్ది అనిపించిద్ది నాకైతే మాత్రము. అందుకనే ఒక్కోసారి ఉదయం పని ఎక్కువగా ఉంటే కిచెన్ మాత్రము నైటే క్లీన్ చేసుకుంటానండి. ఇక్కడేమో రవ్వ ఏమో ఇడ్లీ పిండిలో అయితే కలిపేసుకుంటున్నా. ఒకసారి పిండి కలిపానంటే మాత్రము ఖచ్చితంగా టూ డేస్ వచ్చిద్ది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకుంటా. కానీ ఇడ్లీ పిండికి ఇలానే నేను ఒకసారి ఫ్రిడ్జ్లో నైటే పెడితే వద్దు, అలా పెడితే బాగోదు ఇడ్లీ, కొంచెం పులుసు పులవాలి కదా, బయటే ఉంచాలి ఇడ్లీకి అన్నారు. సో ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా సరే నైట్ ఇలా బయటే వదిలేస్తాను నేను. అలానే సెంటర్కి సరుకులకని బయలుదేరాం కదండి. బయలుదేరే ముందే మా చెట్ల పక్కన వేరే పెద్దమ్మలకి బీర తోట ఉందన్నమాట. అంటే వాళ్ళేమో తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి మరీ కాయలు పెట్టి వెళ్ళారు. అది వరకు మాకు బీర తోట ఉండేటప్పుడు అందరికీ మేము కాయలు అయితే పెట్టేవాళ్ళం, అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేవాళ్ళం అనమాట. కానీ నేనైతే అలా ఎవరిని అడగలేను అంత తొందరగా. అయితే ఇంకా పెద్దమ్మే తీసుకొచ్చి ఇంటి దగ్గర కాయలు ఇచ్చి అయితే వెళ్ళింది. ఈ పిండిని కలిపేసి పక్కన పెట్టేస్తే ఇంకా పని అంతా అయిపోయినట్టేనండి. పిల్లలేమో నిద్రపోయారు, మా వారేమో వార్తలు చూస్తున్నారు. రీసెంట్గా మొన్న విమానం ఒకటి పేలిపోయి చాలామంది చనిపోయారు కదండి. ఆ వార్త తెలిసినప్పటి నుంచి అయితే మాత్రం అసలు మనసుకి ఏదో తెలియని ఒక భారంగా బాధగా అనిపించింది. మనమే ఏ సంబంధం లేని వాళ్ళం ఇలా ఉంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఎంత బాధపడతాయో. నిజంగా ఈ విషయం అయితే మాత్రం అస్సలు ఎప్పటికీ మర్చిపోలేనిది. ఎంతోమంది వాళ్ళ గమ్యస్థానానికి చేరుకోకముందే అనంతలోకాలకు వెళ్ళిపోవటం, చిన్న చిన్న పిల్లలు మెయిన్, అది తలుచుకుంటే ఇంకా బాధ అనిపిస్తుంది. రీసెంట్గా మొన్న జరిగిన పహల్గాము సంఘటన మర్చిపోకముందునే మళ్ళీ ఇంతటి ఘోరం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరం. వాళ్ళందరి ఆత్మలు కూడా శాంతి కలగాలని అయితే మనస్ఫూర్తిగా మన వంతుగా అయితే కోరుకుందామండి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రము ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకా నాకు మంచి మంచి వీడియోస్ పెట్టాలన్న ఉత్సాహం అయితే వచ్చింది. అలానే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.